హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అయితే కొటేషన్ కాదండి. నిన్న ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది కదా, చాలా ఘోరంగా జరిగిందండి. 252 మందిలో ఒక్కరే మిగిలారంట. అది కాక ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో దాని మీద కూలేసరికి దాంట్లో ఉన్న స్టూడెంట్స్ కూడా చాలామంది చనిపోయారంట. చాలామంది ఫ్యామిలీస్ చాలామందికి దూరం అయిపోయారు. వేరు వేరు కారణాలతో లండన్కి వెళ్దాం అనుకున్న వాళ్ళు డెస్టినేషన్ మారిపోయి వాళ్ళ లైఫ్నే కోల్పోవాల్సి వచ్చింది. అందులో నుంచి ఒక అమ్మాయి మాత్రం 10 నిమిషాల తేడాతో ఫ్లైట్ మిస్ అయ్యేసరికి తన లైఫ్ అయితే సేవ్ అయిందంట. ఇదిగోండి, సాంకేతిక లోపాలో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఇంజనీర్లు అయితే కొంతమంది ఇలా ఫెయిల్ అవుతున్నారని మనం చెప్పుకోవచ్చు. అప్పుడు వాళ్ళ టాలెంట్ ఎలా ఉండేదంటే, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని ఒకరు ఉండేవారండి. ఆయన ఏంటంటే ఒక ట్రైన్లో వెళ్తుంటే ఆయన ఇదిగా ఉన్నాడని చెప్పి చాలామంది ఎక్కిరిచ్చారంట. కానీ ఆయన ఏం పట్టించుకోకుండా కొంతసేపు ట్రావెల్ చేసేసరికి ట్రైన్ చైన్ అయితే లాగారంట. ఆ చైన్ లాగడం వల్ల చాలామందిని ఎందుకు లాగావని అడిగితే సౌండ్ తేడా వస్తుంది, ఎక్కడో ముందు ముందు ఈ రైలు పట్టాలు పగిలిపోయి ఉన్నాయి, దానివల్ల ప్రమాదం జరుగుతుందని ముందే ఊహించి ఆయన అయితే చాలామంది ప్రాణాలు కాపాడారంట. అందుకనే ఆయన గుర్తుగా, ఆయన చేసిన గుర్తుగా మనమైతే ఇంజనీర్స్ డే అని జరుపుకుంటాం. అట్లాంటి టాలెంట్ ఇప్పుడు వాళ్ళకు ఉంటుందో ఉండదో నేనైతే ఖచ్చితంగా చెప్పలేను, కానీ వాళ్ళతో పోలిస్తే తక్కువనే చెప్పాలి. ఇది నిన్నటి వ్లాగ్ అండి. మార్నింగ్ లేచేసరికి ఫుల్ వర్షం, బాగా తడిసిపోతుంది. వాకిట్లో ముగ్గు కూడా వేయకుండా సరే పాసి వాకిలు అలా ఉంచకూడదని చెప్పి ఊరికనే కడిగేసేసి నీళ్లు పోసి జస్ట్ చిన్న గీత అయితే గీసి వచ్చేసాను. మొత్తం చుట్టుపక్కల బాగా తడిసిపోయింది. నేను లేచేసరికి బాగా ఫుల్గా పడుతుంది, నైట్ అంతా కూడా పడుండొచ్చు. సరే వర్షం వస్తుంది కదా, ఇంక బయట వాకిలి పని లేదు కదా, లోపల ఇల్లు చిమ్మేసి పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేయాలి కదా. సో అందుకని చెప్పి ముందు కిచెన్ క్లీన్ చేసేసుకున్నారు మా అత్తగారు. అటు చేసేస్తుంటే నేనైతే ఇటు రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నా. ఇల్లు చిమ్మి తుడిచేసేసి వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేద్దాం, ఫ్రెష్ అయ్యి వచ్చేసి అని చెప్పేసి ఇల్లు క్లీన్ చేస్తూ ఉండడం అనేది ఈ వర్షం పడ్డప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత నీట్గా తుడిచినా కాళ్ళకనేది ఆ ఎండక ఎండక బంక్ అనేది వస్తుంది. నిన్న ఇవాళ టిఫిన్ అయితే మా బ్రేక్ఫాస్ట్కి మెంతట్లు అంటామండి. కొంతమంది ఒక్కొక్క రకంగా అంటారు, మేమైతే మెంతట్లు అంటాం. మజ్జిగలో నానబోసి బియ్యము సగ్గుబియ్యం కలిపేసి కొద్దిగా మినపగుళ్ళు వేసి మెంతట్లు అయితే చేస్తాము. అదైతే మా అమ్మాయి చట్నీ బాగా చేసావు, ఇది చేసిన రోజే నీకు చట్నీ ఇంకా బాగా కుదురుతుందని మా పెద్దమ్మాయి కాంప్లిమెంట్ ఇచ్చింది. కరెక్ట్గా నేను ఎస్టిమేటెడ్గా పోస్తే ఆ పిండి అనేది ఒక పూటకు అందరికి కరెక్ట్గా సరిపోయింది. మాకు, ఇంట్లో వాళ్ళకి, షాప్లో అమ్మాయికి కానీ మా పనమ్మాయికి కానీ అట్లా ఒక్కొక్కరికి దోశలు వేసేసరికి అందరికీ కలిపి వేసేసరికి మినిమం 1.5 అవర్ పైన పడుతుంది. కానీ ఈ దోశలు మినప దోశల్లా కాకుండా కొంచెం ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ ఒక దోశ అనేది కొద్దిగా ఏడిపించుద్దేమో కానీ మిగతా అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి, చాలా ఈజీ అనిపిస్తుంది. నేను అక్కడ కిచెన్ సరే వర్షం పడుతుంది కదా, ఈ బయట గడ్డి అది క్లీన్ చేద్దామని మా అత్తగారు మా చిన్నమ్మాయి హెల్ప్ తీసుకుని ఈ గార్డెన్ వర్క్ లాగా ఇవి అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటున్నారు. పెద్దోళ్ళు కదండి, ఎప్పుడు ఖాళీగా ఉండకుండా ఏదో పని చేయడానికి అయితే ట్రై చేస్తారు. సరే మనం అవి చేస్తూ కూర్చుంటే ఈ టిఫిన్ ప్రిపరేషన్, పిల్లలు స్కూల్కి వెళ్ళడం కానీ మిగతా వాళ్ళ టిఫిన్ ప్రిపరేషన్ కానీ అవ్వదు కదా. ఇంక మా మామగారికి ఇంట్లో మిగతా వాళ్ళందరికైతే నేనైతే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నా. చూడండి దోశ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. ఈ మజ్జిగ మిగిలిపోయినప్పుడు మనం ఇలా ట్రై చేయొచ్చు. ఈ దోశలు మా మామగారు పెద్దగా ఇష్టపడరు, అందుకోసం అని చెప్పి ఆయనకి కొంచెం 1-2 తక్కువ వేసేసి మిగతాది బ్రెడ్ పీసెస్ పెడతాం అనమాట. పాలల్లో బ్రెడ్ వేసుకుని తింటాం కదా, అది ఆయనకి చాలా ఇష్టం, అందుకని చెప్పి బ్రెడ్ పీసెస్ పెడుతున్నాను. ఇక్కడికి ఈ టిఫిన్ ప్రిపరేషన్ వీళ్ళతో అయిపోయింది. ఇదిగోండి మా పెద్దమ్మాయి కూర్చుని లంచ్ చేసేస్తా, సారీ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంది. జడేలు అయితే వేసేసాను. తనే ఈ మధ్య ఒక్కో రోజు తను వేసుకుంటుంది, ఒక్కో రోజు నన్ను వేయమంటుంది. సర్లే ఇది ఉన్నాయి కదా అని ఇవాళ అయితే రాగి జావ చేయలేదండి, అందుకని బ్రెడ్ పాలు అయ్యే ఇచ్చాం. ఇంకా వీళ్ళని రిలాక్స్డ్గా పంపించేసేసి బెండకాయలు కోసుకుంటూ కూర కోసం అయితే నేను ప్రిపరేషన్ చేస్తున్నాను. మా చిన్నమ్మాయి కూడా ఇవాళ ఎందుకు ఆ దోశలు సరిగ్గా తినబుద్ధి కాలేదని చెప్పి దోశలు తినలేదని చెప్పి ఇంకా సరేలే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మ్యాంగోసే కదా ఈ సీజన్లో ఉండేది, అందుకని తనకైతే మ్యాంగో పీసెస్ ఇలా కట్ చేసి ఇచ్చాను. యాక్చువల్గా అయితే మేము పీలింగ్ చేయము, కానీ తను ఇంట్రెస్ట్గా తింటదిలే అని పీలింగ్ చేసి ఇచ్చా. ఇంకా అక్కడ పొయ్యిల మీద వంటతో పాటు ఇగో బట్టలు ఆరేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఈ బట్టలు చెప్పాను కదా మాకు సన్లైట్కి బాగానే అవుతాయి అని చెప్పి, అందుకని చెప్పి ఇలా దండం మీద ఉంచేసా. మా అత్తగారు అన్నారు, నేను ఇవాళ ఈ వంట పని చూసుకుంటాలే అమ్మా, దీపారాధన పని కూడా లేదు, మడిచీర తడిసిపోతే పూజకి పనికిరాదండి, అందుకోసం అని చెప్పి ఆ పూజ ఎలాగూ నాకు లేదులే, ఆ టైం ఉంది కదా నేను వంట చేస్తాలే, నువ్వు ఇంకో పని చేసుకో అంటున్నారు కదా అని చెప్పి ఇంక నేను ఆవిడకైతే కూరలు కోసిచ్చేసి పక్కన కూర్చుని పోయి వేరే చిన్న చిన్నవి బాగు చేసుకోవాల్సినవి ఉంటే మా వారు కొన్ని జీడిపప్పులు అయితే తెచ్చారు, కొన్ని అయ్యో చేయాల్సినవి ఉన్నాయంట. అవి చేసేసరికి ఆవిడ వంట అయితే ప్రిపేర్ చేస్తారు. ఆవిడ వంట చేసి రిలాక్స్ అయ్యేలోపు నేనైతే క్యారేజ్ సర్దేశాను. ఈ పెద్దమ్మాయి ఒకదానికేనండి ఫుల్ డేస్ స్టార్టింగ్, ఇంకా చిన్నమ్మాయికి హాఫ్ డేసే, సో అందుకని తనకైతే క్యారేజ్ లేదు. ఇంకా అందుకని మా మామగారికి మా అత్తగారికి మా పెద్దమ్మాయి క్యారేజ్ సర్దేసి అయితే పక్కన పెట్టేశాను. ఇదిగోండి చింత చిగురు అనమాట, పప్పు కోసం అని చెప్పి బాగు చేస్తున్నారు. తెచ్చాం కానీ ఆ రోజే పప్పు చేయడంతో చేయలేదు. సర్లే బాగు చేస్తే తెల్లారికి ఈజీ అవుద్దని చెప్పి మా అత్తగారు అయితే ఇలా బాగు చేస్తూ ఉన్నారు. నాకైతే మధ్యాహ్నం నుంచి షాప్కి వెళ్ళే పని ఉందని చెప్పి అందుకోసం అని చెప్పేసి పొద్దున్నే పప్పు పోసేసుకుని పెందలాడు రుబ్బేసుకుని పెట్టేసుకుని అయితే వెళ్ళాను. ఎందుకంటే ఈవినింగ్ షాప్ దగ్గర నుంచి వచ్చాకైతే చేయలేమని చెప్పి. అక్కడికి వెళ్ళాక 10 kgs అనుకున్న ప్యాకింగ్ ఆల్మోస్ట్ 20 kgs అయిపోయింది. చాలా టైర్డ్ అనిపించింది. ఇంక సర్లే ఈవినింగ్ అయిపోయి వెళ్ళిపోయేటప్పటికి ఇంకా మా పెద్దమ్మాయిని తీసుకొచ్చే టైం అయితే కొంచెం ఉంది. అందుకోసం అని చెప్పి సరే ఈ క్లీనింగ్లు చేసుకుందాం, చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి, స్క్రాబ్ అది క్లీన్ చేసే వర్క్స్ ఉంటాయి అని చెప్పి ఇంకా సర్లే తను తీసుకుని వెళ్దాం టైం ఉంది కదా అని చెప్పి ఈ క్లీనింగ్లో అయితే పెట్టుకున్నాం. కట్ చేసిన బద్దలో కే ముక్కని, బాదం పాలు ముక్కని, వాటిల్లో కట్ చేసిన పొట్టు మీద ఉండే నల్ల పెంకులు లాంటివి వస్తాయండి, అవన్నీ సపరేట్ చేయాలి. అందులో 2-3 రకాలు మా వారు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేసరికి 4కి క్లోజ్ అయిపోయింది మా ప్యాకింగ్. 4 to 5 అయితే ఈ క్లీనింగ్లో అయితే చేసుకుంటూ వచ్చాం అనమాట. 5కి మా పెద్దమ్మాయి స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేస్తుంది. సో ఇక్కడికి ఇంటికి వచ్చేసాం ఇద్దరం, మా పెద్దమ్మాయిని తీసుకుని. అక్కడికి ఈవినింగ్ టిఫిన్ ప్రిపరేషన్ అనమాట. ఇక్కడ వరకే షూట్ చేశాను ఈవినింగ్ వ్లాగ్. సో అందుకోసం అని చెప్పి మీకు ఇంకా నైట్ వ్లాగ్ అయితే నేను ఇందులో షూట్ చేయలేదు. Bye friends.